ఫ్రెండ్స్, కాకి రెక్కతో పరిహారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ తొందరగా తొలగిపోతాయి. ఎవరికైతే తమ తలరాత ఇంతే అనుకుంటారో వారి తలరాత కూడా మారిపోతుంది. మనం ఈ వీడియోలో ఒక అద్భుతమైన రహస్య ఉపాయం గురించి తెలుసుకుందాం. ఈ ఉపాయాన్ని ఇప్పటివరకు ఎవరూ విని ఉండకపోవచ్చు. మనం కాకి రెక్కతో చేసుకునే పరిహారం గురించి తెలుసుకుందాం. ఈ పరిహారంతో కోరికలు నెరవేరటంతో పాటు కష్టాలు కూడా దూరం అవుతాయి. ఫ్రెండ్స్, మన చుట్టూ ఉండే పరిసర ప్రాంతాలలో కాకులు కనిపిస్తూనే ఉంటాయి. అందరికీ తెలిసిన విషయం ఏమిటంటే కాకి పిండాన్ని ముట్టకుంటే ఆత్మకు శాంతి లభించదని అంటూ ఉంటారు. మన కష్టాలను తొలగించే కాకి రెక్క పరిహారం గురించి ముందుగా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరి జీవితంలో విధిరాత ప్రకారం కొన్ని నెరవేరని కోరికలు మిగిలే ఉంటాయి. అయితే ఏదైనా పెద్ద కష్టం వచ్చినప్పుడు లేదంటే ప్రాణహాని కల్పించే శత్రువులు ఉన్న సమయంలో ఈ పరిహారం మంచి ఫలితాలను ఇస్తుంది. ఈ పరిహారం చేయటం వల్ల ప్రస్తుతం ఉండే సమస్యలు తొలగిపోవటంతో పాటు భవిష్యత్తులో కూడా పెద్ద పెద్ద సమస్యలు వచ్చే అవకాశం ఉండదు. మనం ఎంతో నిజాయితీగా కష్టపడినా కూడా విజయం సొంతం అయ్యే అవకాశం ఉండకపోవచ్చు. ఎందుకంటే మన విధి మన చేతుల్లో ఉండదు. మన చుట్టూ ఉండే ప్రజలు మనల్ని హేళన చేస్తుంటారు. ఇలాంటి సందర్భాలలో మనం చాలా బాధపడుతూ ఉంటాం. విజయం సాధిస్తామనే నమ్మకం ఉండదు. ఒకవేళ శత్రువుతో భయపడితే ఆ ప్రభావం మన జీవితంపై పడుతుంది. ఇలాంటి సందర్భాలలో ఈ పరిహారం చేసుకోవటం వల్ల మంచి ఉపశమనం దొరుకుతుంది. ఈ పరిహారమే భవిష్యత్తులో వచ్చే సమస్యలకు సమాధానం కూడా అవుతుంది. ఈ పరిహారం తర్వాత బతికినంతకాలం సుఖమైన జీవితం దొరుకుతుంది. మనం ముందుగా కాకులు ఏ ప్రదేశంలో ఉంటాయో తెలుసుకోవాలి. ఒకవేళ తమ ఇంటి పరిసరాల్లో ఉంటే చాలా మంచిదే. కాకులకు ప్రతిరోజు ఆహారం పెడుతూ ఉండాలి. ఆ ఆహారంలో ముఖ్యంగా చక్కెర లేదంటే ఏదైనా తీపి పదార్థం ఉండాలి. వరుసగా ప్రతిరోజు కాకితో పాటు మిగతా పక్షులకు కూడా ఆహారం పెట్టాలి. కాకులు ఆహారం తింటూ కొట్లాడుకుంటే వాటి రెక్కలు రాలి కింద పడతాయి. ఆ కాకి రెక్కలను మహాభాగ్యంగా భావిస్తారు. కాకికి ఉండే నలుపు రెక్కలు కాకుండా కాస్త తెలుపు రంగులో ఉండే రెక్కలు రాలితే ఆ రెక్కలతో మహా అద్భుతాన్నే చేయవచ్చు. ఈ రెక్కలతో అదృష్టం వరిస్తుంది. ఈ రెక్కలను ఎన్నో అనుప్రయోగాల్లో కూడా ఉపయోగించి మంచి ఫలితాలను సాధించారు. ఒకవేళ కాస్త తెలుపు రంగులో ఉండే రెక్కలు లేకపోయినా నలుపు రంగులో ఉండే రెక్కలతో కూడా పరిహారం చేయవచ్చు. ఒకవేళ కాకి రెక్క దొరికినప్పటికీ తప్పకుండా పది రోజులు కాకులకు ఆహారం పెట్టాలి. ఒకవేళ ఎవరికైనా పది రోజుల్లోపు ఒక్క కాకి రెక్క కూడా దొరక్కపోతే కాకి రెక్క దొరికేంత వరకు ప్రతిరోజు వాటికి ఆహారం పెడుతూనే ఉండాలి.
కాకులకు ఆహారం పెట్టడం వల్ల పెద్దగా ఉపయోగం ఏమీ ఉండదు. కానీ కాకి రెక్క అది తెలుపైనా లేదా నలుపైనా పరీక్షలకు వెళ్తున్న సమయంలో, పెద్ద పెద్ద పనుల కోసం బయటకు వెళ్తున్న సందర్భంలో ఈ కాకి రెక్కలను తమతో తీసుకెళ్ళాలి. ఎల్లప్పుడూ జేబులో పెట్టుకోవటం వల్ల ఎన్నో లాభాలు కూడా ఉంటాయి. మొదలుపెట్టిన అన్ని కార్యాలు ఖచ్చితంగా పూర్తవుతాయి. ఎదురుగా ఉండే శత్రువు కూడా ఎటువంటి హాని తలపెట్టలేడు. తమకు పట్టలేని అదృష్టం దొరికినట్టే. పెద్ద పెద్ద పనుల కోసం బయటకు వెళ్ళేటప్పుడు కాకి రెక్కలు జేబులో పెట్టుకోవటం వల్ల ఖచ్చితంగా ఎటువంటి పనులైనా పూర్తవుతాయి. ఈ పరిహారాన్ని ఎంతో నమ్మకంగా చేస్తే చేసే ప్రతి పనిలో విజయమే.